ఇక్కడనేమో తుంగపాడు వస్తుంది.
ఇటు సైడ్ తుంగపాడ.
మన చెల్లి రాసామి ఎవరికి
వద్దన్నా వస్తాయి ఫోటోలు, ఎందుకే నీ టెన్షన్ పాడుగాను.
మాకుండాలి కదా.
వస్తాయి వస్తాయి, మీకు కూడా వస్తాయి.
10 years madam.
10 years
2015లో
15లో start అయింది.
10 years నుంచి అదే మనం తెలంగాణ వచ్చినాకనే కదిలింది ముందు, ఇక్కడ పెద్దసారి చేసిందే.
తెలంగాణ సార్ సార్ 2015 లక్ష్మణగూడెంకు డెండి ప్రాజెక్ట్ మొత్తానికి స్టార్ట్ అయింది.
అవును, అక్కడ చేసిర్రు కదా సార్. అవును, అదే అన్ని కలిపి ఒకటేసారి చేసిర్రు. ఎన్ని లక్షలు ఇచ్చారు మనకు?
స్వయంభూ లక్ష్మణ ప్రాజెక్ట్
8 ఎకరానికి 4,15,000 ఇచ్చారు.
అవునా, ఎంత ప్రామిస్ చేసిర్రు?
అంటే అప్పుడు మనము మినిమం 10 lakhs ఏమని చెప్పినాము. అంటే గవర్నమెంట్ వాల్యూ 70,000 ఉందని చెప్పేసి దానికి 3 times ఇచ్చారు, 4,15,000 ఇచ్చారు.
3 టైమ్స్ రెట్టింపు అని చెప్పేసి ఫస్ట్ టైం 415 ఇచ్చింది మేడం.
కానీ అప్పటికే ఇక్కడ 15 లక్షలు, 20 లక్షలు, 10 లక్షలు దాటిపోయింది ఎకరం భూమి.
R&R చట్టం కింద
R&Rలో కూడా ఏమైందంటాక మనకు 12,61,000 ఇస్తాను, బై ఎలక్షన్లో 7,61,000 ఇచ్చారు. తర్వాతకి అప్పుడు బై ఎలక్షన్లప్పుడు కూడా మనం ఇక్కడ జేసీ రెడ్డి ఇన్ఛార్జ్ ఉంటే మన లక్ష్మణపురం మొత్తం మునుగోడు కాన్స్టిట్యున్సీలో అదే ఎక్కువ మెజార్టీ వచ్చింది. నమ్మి ఓట్లు వేస్తే 20 సార్లు మీద పెద్దసార్ దాకా ఇష్యూ తీసుకుపోయిందా తీసుకపోలేదా తెలియదు మాకు.
ఏం ప్రామిస్ చేసిర్రు అప్పుడు మునుగోడు బై ఎలక్షన్లో?
అయితే ఇక్కడ భూములన్నీ పోయినాయి కదా, ప్లాట్లు రంగారెడ్డి డిస్ట్రిక్ట్లు ఇస్తే అందరు కూలీనాలి ఇస్తామని ప్రామిస్ చేసారు.
అవును, 250 గజాలు ఇస్తామని ప్రామిస్ చేసిరా? ఓకే,
జిల్లా మారుతుంది వెయ్యనిక లేదంటే జిల్లా మారుతుంది మరి అప్పుడు ఎట్లా చెప్పారు?
అంతే కదా.
రైట్ కూడా ఉందాక 2013 యాక్ట్లో ఇవ్వచ్చని ఉంది.
అవును, ఇల్లు పోతే ఇల్లు స్థలం ఎక్కడ ఇవ్వచ్చు అని
ఇప్పుడు ఇక్కడ మనం భూములు పోయినాయి, ఏం పని చేసుకుని బతాం ఇక్కడ మనం?
అంతే.
ఇప్పుడు అన్ని ఇండ్లు ఊరు
ఆ డబ్బులు పెడితే మళ్ళీ ఎక్కడ
ఈ కట్ట మీద అటు
అన్నీ పోతున్నాయి,
కూడా ఎక్కడ పొలం కూడా వచ్చేటట్లేదు.
పోదాం ఒకరు. ఏమ్మా
ఆ డబ్బులు పెడితే ఎక్కడ కూడా ఎక్కడ పొలం కూడా వచ్చేటట్లేదు.
అసలు డబ్బులు ఉన్నాయి, అయిపోయినాయి?
అయిపోయినాయి.
అయిపోయినాయి ఎప్పుడో 10 సంవత్సరాలు 15 నెలలు 4 లక్షలు.
అయిపోయే ఉంటాయి, ఇప్పటిదాకా ఏడు ఉంటాయి. 10 ఏళ్ళ 4 లక్షలు అయినాయి కదా, 4 లక్షలు ఇల్లు జాగా లేలే కదా.
ఇల్లు జాగా
ఆ భూములే 4 లక్షలు ఎకరం వేసిరంటే ఉంటాయా? ఇప్పుడే వేయడం అయినా
దాని తర్వాత 4 లక్షలు 6 లక్షలు తీసినాక
6 లక్షలు చేసి 12 లక్షలు చేసిర్రు అన్నారు, 5 లక్షలు లాస్ట్.
లేదు, 5 లక్షలు లాస్ట్ అక్క, 5,18,000 లక్ష పెంచిచ్చారు, ఎవరు రాలేదు.
ఎవరికి 12 లక్షలు ఎవరికి రాలే కదా, ఒక్కరికి కూడా.
5 లక్షలు లాస్ట్ ఒక్కరికి కూడా.
మునుగోడు బై ఎలక్షన్లో చేసింది ఏంటిది?
ఓన్లీ R&R package డబ్బులు ఇచ్చారు అక్క. ఓన్లీ
18 సంవత్సరాలు నిన్న వాళ్ళకి అది 40 మందికి రాలేక ఊర్లో. ఇంకా అలాగే 7 లక్షల రూపాయలు ఇచ్చారు కాక అందరికి 12 లక్షలు ఇవ్వాలని కోరారు, కానీ 7 లక్షలే ఇచ్చారు. ఇక్కడ ఇంకో 40 మంది దాకా ఇవ్వలేదు 18 ఏళ్ళు నిన్న వాళ్ళకి.
18 లక్ష 18 ఏళ్ళు వాళ్ళకి ఓన్లీ 7 lakhs ఇచ్చారు.
కొంతమందికి అప్పుడు ఉన్న టైంలో
2015లో నోటిఫికేషన్ వచ్చింది అక్క. 2015లో అంటే 15 నుంచి 17 వరకే నోటిఫికేషన్లో 2 years ఇచ్చిరాక.
అప్పుడు 18 years అప్పటి వరకే తీసుకురాక, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది కదా.
అంటే
ఎవరండి? ప్రెస్సా, ఇంజనీరా?
Engineer project.
okay, Projects డిఈయా? Okay, బాగున్నారుగా. జిఎంఆర్ ఏం కంపెనీది అసలు? GMK construction. ఇంకా ల్యాండ్ అక్విజిషన్ మిగిలినట్టుంది కదండి. 120 అన్నారు కాదా? ఇంక 22 ఎకరాలే ఉందా? Okay okay okay.
అంటే కొన్ని కావాల్సుకొని ఆపినవి కూడా ఉన్నాయి.
ఓకే, అట్లని కాదు, ఈ 11 TMCకి ఫస్ట్ డిజైన్ చేసిర్రు కదా,
అవును అవును అవును
ఫస్ట్ చేసింది అంటుంది.
ఇది ఇప్పుడైతే ఎగ్జిస్టింగ్ 11 TMCయే కదా,
5.6.
5.6.
5.9, 5.60.
5.6 ఏనా? అచ్చా, ఇంకా మిగతా 11 చేస్తే ఇంకా ఎక్కువ అక్వైర్ చేయాల్సి వస్తుంది. ఓకే
ఇంకా కొద్దిగా బందికి బండిలో కూడా
డిజైన్ చేంజ్ చేయడం వల్ల 35.
ఓకే.
మిగిలిన ఉందన్న.
అసలు మీకు వచ్చిన బిల్లులు ఈ గవర్నమెంట్ వచ్చినాక రాలేదా? ఒక్క రూపాయి కూడా రాలేదా?
లేదు మేడం, అందుకే 4 మంత్స్ నుంచి ఆపేసాం మేడం.
అదే చేస్తలేరు, ఒకటే తిరుగుతుంది కదా జేసీబీ, అదే చూస్తున్నా. ఓకే ఓకే
అది మొత్తం ప్లస్ R&R కూడా కంప్లీట్ అవ్వలేదు.
ఓకే
కొంతమందికి పేమెంట్స్ ఇచ్చారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు మిగిలిపోయారు.
ఓకే
చేసిన వాళ్ళకి హౌస్ రైట్స్ అది అలాట్ చేయలేదు. ఆ డిటిఓ టోకెన్ అయ్యి కూడా సెక్రటరీ చుట్టూ ఈరోజు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ దగ్గరికి వెళ్దామని అనుకుని మీరు వస్తారని.
okay okay.
వీళ్ళందరికీ పక్కన ఇస్తా అంటారు అక్క. పక్కన ఇస్తే ఏం పని చేయాలంటే ఎంప్లాయ్మెంట్ చెప్పరు, ఉద్యోగం లేదు. ఇక్కడ ఎట్లా బతకాలంటే పక్కన ఏమంటే ఈ ఆఫీసర్లకు సగం కడుపులా మండుతుంది. మాకు అడిగితే మేము ఎన్ని పోయి ఉన్నది అడిగితే కూడా బాధ అవుతుంది.
ఇప్పుడు మీటింగ్లో అమరణ దీక్ష 5 days చేసినాం అక్క, మన
ఎక్కడ?
మరి కూడా.
మరిగూడెం సెంటర్.
మరిగూడెంలో చేసినాం అక్క. ఈ
మరిగూడెంలో.
జేసీబీ అదే చూస్తున్నా. Okay okay.
అది మొత్తం ప్లస్ R&R కూడా.
గౌరారం.
అదే తుంగపాటి గౌరవం, ఇక్కడ తుంగపాడు వస్తుంది.
ఇటు సైడ్ తుంగపాడ.
మన చెల్లి రాసామి ఎవరికి
వద్దన్నా వస్తాయి ఫోటోలు, ఎందుకే నీ టెన్షన్ పాడు కానీ
మాకుండాలి కదా.
వస్తాయి వస్తాయి, మీకు కూడా వస్తాయి.
10 years madam.
10 years,
2015లో
15లో start అయింది.
10 years నుంచి అదే మనం తెలంగాణ వచ్చినాకనే కదిలింది ముందు, ఇక్కడ పెద్దసారి చేసిందే.
తెలంగాణ సార్
అవును,
2015 చొన్నగూడెంకు డెండి ప్రాజెక్ట్ మొత్తానికి ఒకటేసారి
అక్కడ చేసిర్రు కదా సార్. అవును, అదే అన్ని కలిపి ఒకటేసారి చేసిర్రు. ఎన్ని లక్షలు ఇచ్చారు మనకు?
స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి
7 ఎకరానికి 4,15,000 ఇచ్చారు.
అవునా, ఎంత ప్రామిస్ చేసిర్రు?
అంటే అప్పుడు మనము మినిమం 10 lakhs ఏమని చెప్పినాము. అంటే గవర్నమెంట్ వాల్యూ 70,000 ఉందని చెప్పేసి దానికి 3 times ఇచ్చారు, 4,15,000 ఇచ్చారు.
3 టైమ్స్ రిటర్న్ అని చెప్పేసి ఫస్ట్ టైం 415 ఇచ్చింది మేడం.
కానీ అప్పటికే ఇక్కడ 15 లక్షలు, 20 లక్షలు, 10 లక్షలు దాటిపోయింది ఎకరం భూమి.
R&R చట్టం కింద
R&Rలో కూడా ఏమైందంటాక మనకు 12,61,000 ఇస్తాను, బై ఎలక్షన్లో 7,61,000 ఇచ్చారు. తర్వాతకి అప్పుడు బై ఎలక్షన్లో కూడా మనం ఇక్కడ జేసీ రెడ్డి ఇన్ఛార్జ్ ఉంటే మన లక్ష్మణపురం మొత్తం మునుగోడు కాన్స్టిట్యున్సీలో అదే ఎక్కువ మెజార్టీ వచ్చింది. నమ్మి ఓట్లేస్తే 20 సార్లు పోయింది. పెద్ద సార్ దాకా ఇష్యూ తీసుకుపోయిందా తీసుకపోలేదా తెలియదు మాకు.
ఏం ప్రామిస్ చేసిర్రు అప్పుడు మునుగోడు బై ఎలక్షన్లో?
అయితే ఇక్కడ భూములన్నీ పోయినాయి కదా, ప్లాట్లు రంగారెడ్డి డిస్ట్రిక్ట్లు ఇస్తే అందరు కూలీనాలి ఇస్తామని ప్రామిస్ చేసారు.
అవును, 250 గజాలు ఇస్తామని ప్రామిస్ చేసిరా? ఓకే,
జిల్లా మారుతుంది వెయ్యనిగా లేదంటే జిల్లా మారుతుంది మరి అప్పుడు ఎట్లా చెప్పారు?
అంతే కదా.
రైట్ కూడా ఉందాక 2013 యాక్ట్లో ఇవ్వచ్చని ఉంది.
అవును, ఇల్లు పోతే ఇల్లు స్థలం ఎక్కడన్నా ఇవ్వచ్చు అని
ఇప్పుడు ఇక్కడ మనం భూములు పోయినాయి, ఏం పని చేసుకుని బతాం ఇక్కడ మనం?
అంతే.
ఇప్పుడు అన్ని ఇండ్లు ఊరు
ఆ డబ్బులు పెడితే మళ్ళీ ఎక్కడ
ఇటు కట్ట మీద అటు
అన్నీ పోతుంది,
కూడా ఎక్కడ పొలం కూడా వచ్చేటట్లేదు.
పోదాం ఒకరు. ఏమ్మా
ఆ డబ్బులు పెడితే ఎక్కడ కూడా ఒక్క పొలం కూడా వచ్చేటట్లేదు.
అసలు డబ్బులు ఉన్నాయి, అయిపోయినాయి?
అయిపోయినాయి.
అయిపోయినాయి ఎప్పుడో
అయిపోయి ఉంటాయి ఇప్పటిదాకా ఏడు ఉంటాయి, 10 ఏళ్ళే
10 సంవత్సరాలకి
15 నెలల 4 లక్షలు.
4 లక్షలు అయినాయి కదా. 4 లక్షలు ఇల్లు జాగా లేలే కదా.
ఇయ్యలేదు అక్క.
ఆ భూములే 4 లక్షలు ఎకరం వేసిరంటే ఉంటాయా? ఇప్పుడే ఏడవైనా
దాని తర్వాత 4 లక్షలు తర్వాత 6 లక్షలు తీసినాక
6 లక్షలు చేసి 12 లక్షలు చేసిర్రు అన్నారు.
లేదు, 5 లక్షలు లాస్ట్ అక్క, 5,18,000 లక్ష పెంచి ఇచ్చారు, ఎవరు రాలేదు.
5 లక్షలు లాస్ట్. ఎవరికి 12 లక్షలు ఎవరికి రాలే కదా, ఒక్కరికి కూడా.
5 లక్షలు లాస్ట్ ఒక్కరికి కూడా.
మునుగోడు బై ఎలక్షన్లో చేసింది ఏంటిది?
ఓన్లీ R&R package డబ్బులు ఇచ్చారు అక్క. ఓన్లీ
18 సంవత్సరాలు నిన్న వాళ్ళకి అది 40 మందికి రాలేక ఊర్లో ఇంకా అలాగే 7 లక్షల రూపాయలు ఇచ్చారు కాక అందరికి 12 లక్షలు ఇవ్వాలని కోరారు కానీ 7 లక్షలే ఇచ్చారు. ఇక్కడ ఇంకో 40 మంది దాకా ఇవ్వలేదు.
18 లక్ష 18 ఏళ్ళు వాళ్ళకి ఓన్లీ 7 lakhs ఇచ్చారు.
18 ఏళ్ళు నిన్న వాళ్ళకి.
కొంతమందికి అప్పుడు ఉన్న టైంలో
2015లో నోటిఫికేషన్ వచ్చింది అక్క. 2015లో అంటే 15 నుంచి 17 వరకే నోటిఫికేషన్లో 2 years ఇచ్చిరాక.
అప్పుడు 18 years అప్పటి వరకే తీసుకురాక, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది కదా.
అంటే
ఎవరండి? ప్రెస్సా, ఇంజనీరా?
Engineer Work project
okay. projects డిఈయా? Okay, బాగున్నారుగా. జిఎంఆర్ ఏం కంపెనీది అసలు?
GMK construction. ఇంకా ల్యాండ్ అక్విజిషన్ మిగిలినట్టుంది కదండి?
ఒక 22 acres ఉంది మేడం.
120 అన్నారు కాదా?
లేదు,
ఇంక 22 ఎకరాలే ఉందా?
అంటే ఇప్పుడు సర్ప్లస్ వీర్ చేస్తే ఇంకా చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే
సర్ప్లస్ వీర్ ఇంకా అది ఫైనల్ అవ్వలేదు, డ్రాయింగ్ ఫైనల్ అవ్వలేదు కాబట్టి మనకి టైం పడుతుంది.
ఓకే
అంటే కొన్ని కావాల్సుకొని ఆపినవి కూడా ఉన్నాయి.
ఓకే. అట్లని కాదు, ఈ 11 TMCకి ఫస్ట్ డిజైన్ చేసిర్రు కదా,
అవును అవును
ఫస్ట్ చేసింది అంతే.
అవును,
ఇది ఇప్పుడైతే ఎగ్జిస్టింగ్ 11 TMCయే కదా,
కాదు మేడం,
5.6.
5.6.
5.9, 5.60.
5.6ఏనా? అచ్చా, ఇంకా మిగతా 11 చేస్తే ఇంకా ఎక్కువ అక్వైర్ చేయాల్సి వస్తుంది. ఓకే
ఇంకా కొద్దిగా మందికి బండ్లో కూడా
డిజైన్ చేంజ్ చేయడం వల్ల 35.
ఓకే.
మిగిలిన ఉన్నారు.
అసలు మీకు వచ్చిన బిల్లులు ఈ గవర్నమెంట్ వచ్చినాక రాలేదా?
ఫస్ట్ 11 తర్వాత మళ్ళీ మార్చారు.
ఒక్క రూపాయి కూడా రాలేదా?
లేదు మేడం, అందుకే 4 months నుంచి ఆపేసాం మనం.
అదే చేస్తలేరు, ఒకటే తిరుగుతుంది కదా జేసీబీ, అదే చూస్తున్నా. Okay okay
అది మొత్తం ప్లస్ R&R కూడా కంప్లీట్ అవ్వలేదు.
ఓకే
కొంతమందికి పేమెంట్స్ ఇచ్చారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు మిగిలిపోయారు.
ఓకే
చేసిన వాళ్ళకి హౌస్ రైట్స్ అది అలాట్ చేయలేదు. ఆ డిటిఓ టోకెన్ అయ్యి కూడా సెక్రటరీ చుట్టూ ఈరోజు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ దగ్గరికి వెళ్దామని అనుకున్నా, మీరు వస్తున్నారని.
okay okay.
వీళ్ళందరికీ పక్కన ఇస్తా అంటారు అక్క. పక్కన ఇస్తే ఏం పని చేయాలంటే ఎంప్లాయ్మెంట్ చెప్పరు, ఉద్యోగం లేదు. ఇక్కడ ఎట్లా బతకాలంటే పక్కన ఏమంటే ఈ ఆఫీసర్లకు సగం కడుపులా మండుతుంది. మాకు అడిగితే మేము ఇన్ని పోయి ఉన్నది అడిగితే కూడా బాధ అవుతుంది.
ఇప్పుడు మీటింగ్లో అమరణ చేసిన 5 days చేసినాం అక్క, మన
ఎక్కడ?
మరి కూడా.
మరిగూడెం సెంటర్.
మరిగూడెంలో చేసినాం అక్క. ఈ
మరిగూడెంలో.